Welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్లో అసంపూర్తిగా ఉన్న రోడ్డు మరియు రైల్వే బ్రిడ్జ్ పనులపై స్థానిక యువత కదం తొక్కింది. ఏళ్లు గడుస్తున్న రైల్వే బ్రిడ్జ్ పనులు పూర్తి కాకపోవడంతో ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారని నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి పనుల కంటే రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నారని, ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులు పార్టీ నాయకులే కానివ్వకుండా అడ్డుకున్నారని యువత మండిపడింది.
హలో, బ్యానర్ బ్యానర్ ఎక్కడ ఉందండి? బ్యానర్ బ్యానర్ ఏడుంది? బ్యానర్ బ్యానర్ తెచ్చియండి ప్లీజ్.
We want! We want! Youth sound వెనకకి వస్తలేదు. We want!
We want justice. We want justice. We want justice.
We want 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 We want
Flyover. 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 Flyover.
We want flyover. We want flyover. జాతకీయ రాజకీయ నాయకులు,
జాతకాని రాజకీయ నాయకులు,
ఈ మాట నువ్వు చెప్పకూడదు.
మోసం చేసిన రాజకీయ నాయకులు, బ్రిడ్జిని అడ్డం పెట్టుకొని మోసం చేసిన రాజకీయ నాయకులు, బ్రిడ్జిని అడ్డం పెట్టుకొని మోసం చేసిన రాజకీయ నాయకులు, బ్రిడ్జిని అడ్డం పెట్టి మోసం చేసిన రాజకీయ నాయకులు, బ్రిడ్జిని రాజకీయం.
Justice. We want, we want, we want, we want. యువత మేలుకో.
అవడం అనేది చాలా సంతోషమైన విషయం. ఇదే విధంగా లాస్ట్ చెప్తాం, అందరు కూడా ఏంటంటే తమ తమ వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత కక్షలు అవన్నీ పక్కకు పెట్టి జేఏసీ కానీ రాజకీయం కానీ దీనికి సంబంధం లేదు.
లాస్ట్ లాస్ట్ ఇక్కడ.
కేవలం స్వచ్ఛందంగా యువత ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం. దీనికి అందరు చప్పట్లు కొట్టొచ్చు. ఈ ప్రభుత్వం వారిని స్పందించకపోతే దీనికంటే పెద్ద ఎత్తున బైపాస్ దిగ్బంధనం, అదేవిధంగా బ్రిడ్జ్ పూర్తయ్యేదాకా యువత ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయదు. ఇది ఒకటి అధికారులకు హెచ్చరిక కాదు, ఇది మేము సౌమ్యంగా చెప్తున్నాం. మేము హెచ్చరించడం జరిగితే చాలా ఘోరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముందున్న ఎలక్షన్స్ ఉన్నాయి జిహెచ్ఎంసీలో, ఒక రికార్డు ఉంది మన బ్రిడ్జ్కి. గ్రామ పంచాయతీలో స్టార్ట్ అయింది, మున్సిపాల్లో ప్రారంభమైంది, జిహెచ్ఎంసీ అయినా ఇంకా కాలేదు, ఇంకెప్పుడైతుందో కూడా తెలియదు. నా పెళ్ళప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు మా పిల్లలు పెళ్లికి వచ్చి ఇంకా అయితలేదు. మా పిల్లలు కూడా పెళ్ళి అయితే మొన్న అడుగుతున్నారు, డాడీ మనం అటు సైడ్ ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకుంటే ఎట్లా అంటే, లేదు బిడ్డ మన బ్రిడ్జ్ కాదు, మనం బైపాస్.
అన్నా, ఫోన్లు పట్టుకున్న వాళ్ళు జర కూర్చోరా నాటు. యువకుల ఐక్యత, బ్రిడ్జి పనులను వెంటనే, బ్రిడ్జిపై రాజకీయం, బ్రిడ్జి పనులను వెంటనే, బ్రిడ్జి పనులను వెంటనే. ఆవాజ్ ఆవాజ్.
ఆయన స్వచ్ఛందంగా చెప్పుకుంటే మేము వేరే కాంట్రాక్టర్ మేము దోలాడి ప్రభుత్వంతో మెడలు వంచి ఒక కాంట్రాక్టర్లు మా దగ్గర ఉన్నారు, వాళ్ళకన్నా ఇప్పిస్తాం. దయచేసి లేదంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వెళ్ళి ఫోన్ పే ఒక్కొక్క రూపాయి కొట్టినా మొన్న సమ్మక్క సారక్క కాడ పోయి టవల్ వేసుకొని కూర్చున్నా కానీ బ్రిడ్జ్ పైసలు అయిపోతుండే. ఆడుకునే స్థితికి తెచ్చిర్రు మమ్మల్ని. అలా కేవలం చాతగాని రాజకీయ నాయకులు అధికారం కోసం, వాళ్ళకి ఎంతసేపు అధికారం కావాలి తప్ప అభివృద్ధి అవసరం లేదు. వాళ్ళ స్వార్థం కోసం ఎన్ని విధాలుగా చేస్తారు. ఒకరంటారు నిర్వాసితులకు ఇరవై వేలు గజం ఇప్పిస్తా అంటారు, ఒకరు ఐదు వేలు ఇస్తారంటారు, ఒకరు సంతకం పెట్టమంటారు, ఒకరు సంతకం పెట్టొద్దు అంటారు. మీరే డైలమాలు ఉండ్రి, మీకే తెలియదు.
దేవరబాలాజీ భూములు అంటారు. దేవరబాలాజీ భూములు ఘట్కేసర్లు అన్నీ ఉన్నాయి.
దేవరా బాలాజీ భూములు, ఈ భూములు, ఆ భూములు అన్నీ వస్తాయి.
దేనికైతే దేవరబాలాజీ భూములు అట్లాంటి పైసలు ఇవ్వద్దు. మళ్ళా మనం పైసలు ఇప్పిస్తా అని చెప్పి ఇప్పుడు ఏమో దేవరబాలాజీ భూములు అంటారు.
అధికారం మనం ఫ్లైఓవర్ కోసం.
కరెక్టే అన్న, జవహర్ బాలాజీ భూములు ఎట్లా అంటాడు అన్న? పైసలు ఇయ్యాలి.
యువతకి నేను తెలియజేయదు ఏమనగా, ఏ రాజకీయ నాయకుడైనా సరే మిమ్మల్ని ఆడికి వెళ్ళొద్దని బెదిరిస్తే ఆ బెదిరింపులకి భయపడొద్దు. అదొకటి బాగా గుర్తుపెట్టుకొని ఏ రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఆడికి వెళ్ళొద్దు అని చెప్పినా సరే యువత మీకు మేలుకోవాలి. పదిహేడు సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. మీరు చిన్న ఉన్నప్పుడు చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి బ్రిడ్జ్ ఇట్నే ఉంది. ఇవాళ ఏదో లీడర్ చెప్పిండని చెప్పి నువ్వు ఇంట్లో అనుకుంటే మన మనమే ఇలా లాస్ట్ కి రోడ్ల వాడాల్సి వస్తది. ఆ పరిస్థితి కావద్దని చెప్పి ఏ రాజకీయ నాయకులు చెప్పినా మీరు అందరూ తరలి రావాలని. మళ్ళీ ఆదివారం ఒకవేళ మనకు సత్రేడన్న మనకు రెస్పాన్స్ ఇవ్వకపోతే మనము బైపాస్ లోకి వెళ్తాము. అందరూ రావాలని కోరుతున్నాను. యువతకు మీరు దండాలు, శతకోటి దండాలు చెప్తున్నా యువతకి ఈ రోజు ఇంతమంది వచ్చినందుకు. మళ్ళీ దీనికి డబల్ చేయాలి. ఏ రాజకీయ నాయకుడికి అయితే భయపడకండి.